ఆ చీర మీద మ్యాచింగ్ అయ్యి గాజులు.
అవును, మ్యాచ్ అయినాయా?
మ్యాచ్ అయింది. పట్టుకున్నా. ఫోన్ ఇంకోటి ఉంది కదా, ఆ ఫోన్ అట్టుకెళ్ళి అక్కడ బంతి కాడ, ఫంక్షన్ కాడ, తర్వాత మీ పుట్టింటి కాడ అలాగలగా ఒక 5 నిమిషాలు వీడియో తీయొచ్చుగా.
చూద్దాం.
తీయే, చూద్దాం అంటాం కదా. సరిగ్గా పడతలే.
అంతే బుట్ట కట్టు, లోపల ఉంది బుట్ట.
అలా కదా.
దొండపాదు ఇదిగోండి, ఈ కణుపు వరకు ఇక్కడికి నేల లెవెల్కి కప్పెట్టి ఈ కణుపు కాడ నుంచి ఈ పై వరకు ఈ గుడ్డ చుట్టేయమని చెప్పారు. చుట్టేసేసి 10 రోజుల పాటు 2 రోజులకోసారి నీళ్ళు అయితే పోయమని చెప్పారు. అసలు బతికితే మన అదృష్టమే, ఎందుకంటే దొండపాదులు ఇంటికాడ పెద్ద బతకమని చెప్పారు. అయినా సరే నేను వేస్తాను, బతికితే బతికిద్ది, ఇంకా బతకపోతే మనం చేసేది ఏమీ లేదు. అసలు మనం ప్రయత్నించాలి కదా. ఇక్కడ వేసేస్తాం ఇక్కడ.
దొండపాదు పని అయిపోయింది. ములక మొక్కలు పెరుగుతలేదు కానీ కింద నుంచి ఊరుతున్నాయి, లావు అవుతున్నాయి. కానీ ఆరోగ్యంగానే ఉన్నాయి మొక్కలు మట్టుకి. ఇప్పుడు నేను చేసే పని ఏంటంటే విత్తనాలు పోయాలి. టబ్బుల్లో పోసినవి మనకి తోటకూర పర్వాలేదు అనిపించింది. గోంగూర మొన్న పోసాను, ఏది అక్కడ పోసింది నీడబారిపోయి సరిగ్గా రాకపోతే మళ్ళీ టబ్బులు కొనుక్కొచ్చి టబ్లో పోసాను, పెరిగేదాకా చెప్పలేము. తర్వాత పాలకూర కూడా అంత ఆశాజనకంగా లేదు. ఇంక ఇందులో మెంతికూర అయితే శుభ్రంగా చచ్చిపోయింది. అందుకే నేను ఏం చేస్తున్నానంటే, నిన్న మాకు ఇక్కడ వర్షం కురిసింది కదా, వర్షం కురిసినప్పుడు ఇక్కడ మాకు నీళ్ళు నిలబడినాయి. అయితే ఇక్కడ మళ్ళీ పోసామంటే మళ్ళీ వర్షం కురిసిందంటే నీళ్ళు ఎక్కడ స్టాక్ ఉండిపోతాయి. నేను ఏం చేశానంటే నీళ్ళు మనకి ఎక్కడ దాకా ఆగుతున్నాయో అక్కడికి నేను ఆనుమలు పెట్టాను. ఇదిగోండి ఇక్కడ గీత గీసాను కదా, ఇక్కడ నుంచి మనకి యువతల పైన మెరగ్గా ఉంది కదా, ఈ మెరకలో మనకి నీళ్లు ఆగుతలేదు. ఇక్కడ నుంచి ఇటు మట్టుకు నీళ్లు ఆగుతున్నాయి. అందుకనే ఈ వర్షాకాలం వెళ్ళేదాకా ఈ ప్రాంతంలో మట్టుకి విత్తనాలు పోయిను. ఇక్కడ నుంచి ఇదిగో మనకి ఇక్కడ వరకు మనకి ప్లేస్ ఉంది. మనకి ఇక్కడ నుంచి అదిగోండి అక్కడ వరకు మనకి ప్లేస్ ఉంది. ఈ ప్లేస్లో మట్టుకి తోటకూర, గోంగూర, పాలకూర విత్తనాలు ఇప్పుడు పోస్తాను నేను. సత్యవతి ఊరు వెళ్ళింది కదా, ఊరు నుంచి వచ్చేదాకా నాకు ఈ పనే.
నేను నా మనతో మాట్లాడాను.
ఒకసారి చెప్పండి, పర్లేదు, ఏమన్నా సిగ్గు ఏమలేదు.
హాయ్, హలో హలో ఫ్రెండ్స్, నా పేరు విజయ్ అండి, మాది రాజమండ్రి. మేము గౌరీపట్నం వచ్చామండి. అక్కడి నుంచి అబ్బులు గారిని చూడాలని, అబ్బులు గారి సబ్స్క్రైబర్ని మేము. వాళ్ళని మా ఫ్యామిలీతో చూడాలని వాళ్ళ ఇంటికి వచ్చాం. ఆయన కనిపించారు, కానీ సత్యవతి పిల్లలు కనిపించలేదు.
వెళ్ళండి, వచ్చాడు, పర్లేదు, ఏమైంది, వచ్చాడు. ఒరే బూట్లు అక్కడ పెట్టరండి.
మా ఫ్యామిలీని చూడడానికి వచ్చామండి. దూరం నుంచి అబ్బాయి యూట్యూబ్ చేస్తున్నట్టే చాలా గ్రేట్.
పేరు చెప్పండి. చెప్పారు పేరే?
విజయ, విజయ.
మీ అమ్మాయి గారి పేరండి?
మా అమ్మాయి వచ్చింది, చెప్పు.
పర్లేదు, ఏమదండి, సిగ్గుపడక్కర్లేదండి.
నా పేరు వర్షిణి అండి. మేము రాజమండ్రి నుంచి వచ్చాము. అబ్బులు గారి సబ్స్క్రైబర్ని. రాజమండ్రి నుంచి ఆయన్ని ఫ్యామిలీని చూడడానికి వచ్చాము. ఆయన చాలా బాగా చేస్తారు యూట్యూబ్, మాకు చాలా ఇష్టం.
అయితే చెప్పండి చెప్పండి.
సో ఇంత దూరం ఆయన కోసం వచ్చాము మేము. ఫస్ట్ సబ్స్క్రైబర్ని మీట్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది.
అయితే సత్యవతి అండి ఊరెళ్ళిందండి. ఈరోజు బంతని వాళ్ళ పుట్టింటికి వెళ్ళింది. బంతి నుంచి రావాలంటే సాయంత్రం అయిపోవచ్చండి.
అది
ఒకవేళ బేగా వచ్చేసింది అనుకోండి, మీరు చూడొచ్చు. మ్యాక్సిమం చూడలేరేమో, ఎందుకంటే సత్యవతి పుట్టింటికి వెళ్తే బేగా రాదండి, చీకటడిపోద్ది.
అది
పుట్టింటికి వెళ్తే బేగా రాదు. సత్యవతి అని కాదు, ఎవరైనా సరే పుట్టింటి మీద ఆశ ఉంటుంది కదండి, బేగా రాదనమాట. పిల్లల మట్టుకు వచ్చేసారు. ఎలాంటి కేకేస్తున్నారు, ఎలాండి అమ్మా, ఎలాండి ఆదిత్య రే ఎలా ఇట్రా
ఇందా. ఓ ఆదిత్యారా, యాస్మి, రాజు, మీ నాన్నగారు బెండకాయలు కొత్తుంటే ప్లేట్ ఎందుకు పెట్టుకోలేదు నువ్వు?
పట్టు ఏరా తల్లిగా ఎందుకు కట్టుకెళ్ళేది?
పప్పలకాయ వస్తావు కానీ నువ్వు ప్లేట్ పెట్టుకోవాలన్నా బెండకాయలు కొత్తుంటే మేము అన్నీ వింటాం మీ మాటలు. వంట అయిపోయిన వెంటనే టీవీ కూడా కూర్చొని మీ నాన్న యూట్యూబ్ చూస్తా కూర్చుంటాం మేము.
మరి మీరు కూడా తాగుతారమ్మా? పోసుకు తాగండి, తాగరా యాస్మిన్, తాగండి, మీ ఇద్దరు తాగండి. అందరూ కొద్ది కొందరు, నాకు కొద్ది కొండ వచ్చి ఆదిత్య వెళ్ళరా.
వెళ్ళిపోతే మీరు స్కూల్కి వెళ్ళినట్టున్నారు మీ ఇద్దరునే.
ఒరే ఏంట్రా వాసన వస్తుంది?
నిన్న బాగా ఆగస్ట్ పదిహేను బాగా తయారైంది వాళ్ళమ్మ, బాగా తయారు చేసింది నిన్న.
అయితే మీరు ఇప్పుడు టైం వచ్చేసి 4 అయింది కదండి.
నాలుగైంది ఇప్పుడు.
4:30 అవుతుందండి. ఈసారి మీరు వచ్చేటప్పుడు ఏం చేస్తారంటే పొద్దున్న వచ్చేటప్పుడు నాకు చెప్పండి.
ప్రొద్దుట వస్తాం.
చెప్పారు అనుకోండి, నేను మొన్నట్లాగా కోయిలు కూడా ఏదైనా పురమాయిస్తాను. వచ్చేసాక భోంచేసి సాయంత్రం దాకా ఉండి మంచి చెడ్డ మాట్లాడితే అప్పుడు మీకు కూడా మా ఇంటికి వచ్చినట్టు చక్కగా మీకు కూడా తృప్తిగా ఉంటుంది.
అలాగే.
మీరేం పాపం అక్కడికి వచ్చి ఇక్కడికి వస్తాలో మీకు టైం మించిపోయిందండి.
అది మరి దూరం వెళ్ళాలి మరి.
లేకపోతే కనీసం దూరం వచ్చారంటే పొద్దున్న వస్తే కనీసం మొన్న వచ్చారు చూడండి రాజమండ్రి నుంచి, వాళ్ళలాగా సాయంత్రం దాకా ఉంటే,
వాళ్ళు ఇంకా దూరం కాటవారు, మాది మెయిన్.
అవునండి, వాళ్ళలాగా సాయంత్రం దాకా ఉంటే మీకు కూడా చక్కగా వచ్చినందుకు ఎక్కువ సమయం మాతో గడిపినట్టు ఉంటుందండి.
అది
పాపం మీరు ఇప్పుడు వచ్చారు, ఒక అరగంట ఉంటారు, మళ్ళీ అదబదలాడితే వెళ్ళిపోతారు. మీకు ఇక్కడ ఉన్న ఆ!
ఖమ్మం అక్క వస్తుంది అనుకుంటా
వస్తారండి. వస్తారు. మొన్న కూడా ఏంటండి?
తను నైటే ఉంటుంది ఒక్కోసారి. ఈసారి వచ్చినప్పుడు మేము ఉంటామండి నైట్.
ఆ! సరే. మొన్న నాది పుట్టినరోజు కదండీ! పుట్టినరోజుకి ఫోను చేసి మాట్లాడి ప్రేయర్‌లో పెట్టుకుంటున్నాను తమ్ముడని అయన్నీ.
అదే ప్రేయర్లు గట్రా జరుగుతూ ఉంటాయి కదా ఇప్పుడు అప్పుడు
ఆ! జరుగుతుంటాయి. ఆ! రా.
ఇది చాలా బాగుంటుంది. ఈసారి మేము పొద్దున్న వస్తాం, ఇలా గౌరీపట్నం వచ్చి దర్శనం చేసుకొని ఎలా సెలవు పాపకి కాలేజీకి వచ్చాం.
అలాగేనండి. సూర్యనారాయణ గారు.
మీ ఆయన గారు వచ్చారు. మీ ఆయన గారు మా అబ్బాయి, నువ్వు కోడలు.
అలాగేనండి. అలాగేనండి.
మగపిల్లలేనా మీకు? ఇది వంటగది ఇంట్లో చేసుకుంటారా?
అవునండి. ఇంకా అది క్లీన్ చేయాలి.
ఓకే, జాగ్రత్త, పిల్లలు చూసుకుని బాగా ఉండండి.
అలాగేనండి.
సబ్స్క్రైబర్లు పెరిగారనుకో మీకే మంచిది.
అవునండి.
నువ్వు చెప్తూ ఉండాలి ప్రతిదీ, కూర ఇలా చేయాలి ఇలా చేయాలని చెప్తూ ఉండాలి.
మాట్లాడటం ఇంకా అలవాటు అవ్వలేదండి.
మాట్లాడాలి, నేర్చుకోవాలి. ఇప్పుడు ఇంకా ఇంకా మీ ఊర్లో రాజవరం ఎవరు యూట్యూబర్ ఇల్లు ఎక్కడంటే ఎవరు చెప్ప, మాకు తెలియదు మాకు తెలియదు అంటున్నారు.
అంటే మా ఊళ్ళో చూడరండి ఇటువంటి.
చూస్తారు ఆడవాళ్ళు కూడా అలా కూర్చొని అంటున్నారు, ఎవరు చూస్తలేదు.
చూడరండి.
అవునండి.
చాలామందికి మా ఊళ్ళో చాలామందికి యూట్యూబ్ అంటే ఏంటో తెలీదండి.
నేర్చుకోవాలి. మీ ఆయన గారు మారుమూల ప్రాంతంలో ఉండి యూట్యూబ్ చేస్తున్నాడంటే చాలా గొప్ప.
మా ఊళ్ళో
యాస్మి వెళ్తున్నామే, ఈసారి పొద్దున్న వస్తామే.
యూట్యూబ్ అంటే ఏంటో అసలు ఎవరికీ తెలియక.
మీకేం తేలేదు మరి, ఏం కొనుక్కోండి డబ్బులు.
పర్లేదండి. అయ్యో ఏముంది, ఏం కాదు.
పర్వాలేదు ఏమోదండి భలేవారే.
అయ్యో ఏం కాదులేండి. అయ్యయ్యో.
మంచిదే. రోజు చూస్తాను నేను, నా జెండా పంపించా పిల్లల్ని, అన్నీ చూస్తాను.
అవునండి.
నేనే పాప వెళ్ళిపోతుంది కాలేజీకి, ప్రొఫెసర్ కింద చేస్తుంది. నేను ఇంటికాడ ఉంటాను, ఇంకా వంటలన్నీ అయిపోయిన తర్వాత కూర్చొని. ఇది కాలేజీ వెళ్ళిపోద్ది స్కూల్కి. ఆంటీ ఆంటీ చేద్దా
వెళ్ళొస్తాను.
ఆ! సరే జాగ్రత్తండి. నడవండి టాటా చెప్దురు కానీ నడవండి ఆదిత్య.
బాయ్ బుద్ధి.
నడవండిరా. స్వామి. ఈసారి మట్టుకు పొద్దున్నే వచ్చేటప్పుడు చెప్పండి.
ప్రేయర్కి వచ్చినప్పుడు వస్తాం ఇల్లు
ఆ! రండి రండి. అటు ఇటుగా టైం అవుతుందో నాకు ఎటు వెళ్తాకి అవకాశం లేకుండా పోయింది.
ఇక్కడ ఆడతారు పిల్లలు, యూట్యూబ్లో కనబడతారు.
ఆడతారండి. మొన్నటిదాకా ఇక్కడ ఆడారు. తాళం చెవులు పెట్టారండి అందులోనే.
ఇది గులాబీ చెట్టు తెచ్చిన చిగురు కట్ చేయ, మొగ్గలు వచ్చేస్తాయి.
ఏంటండి?
మొగ్గలు వస్తాయి, చిగురు కట్ చేస్తాను.
ఆహా! ఆ! ఆ! సరే సరే.
దాంట్లో పోస్తే అది వచ్చేస్తుంది.
అదే వస్తాయి అయిపోతుందండి.
అందులో నుంచే వస్తున్నాయండి.
కొత్త మొక్క కదండి.
ఇప్పుడు వస్తాయండి ఫ్లవర్స్.
హ్మ్.
అవునండి.
వంకాయ గోంగూర ఎక్కడే వేసుకోవచ్చు. మరి సున్నా చేసిన ఎక్కడ కొంతమంది తెలంగాణలో గోంగూర పచ్చళ్ళు చేస్తే బాగుంటలేదు.
హ్మ్.
ఉత్తి పచ్చి పచ్చడి రుబ్బేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకుని అందుకుని తినేస్తున్నారు.
బాగోదండి.
బాగోదు అది. మనం వేపుకొని తాలింపు పెట్టుకుంటాం.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కో స్టైల్‌లో చేస్తారులెండి.
ఆ ఒక్కొక్క శైలిలో చేస్తారు. వాళ్ళ పచ్చడి వాళ్ళ రుచులు మనకు నచ్చవు.
ఆళ్ళ ఆళ్ళ పద్ధతే
అవునండి.
మొన్న మా గోంగూర మటన్ వండారు, మా కోడి మాంసం వండాం కదా,
ఆళ్ళ పద్ధతి మనకు నచ్చదు.
ఇలా ఉందండి రూటు.
లేదండి, అటు వెళ్ళలేరండి, అటు వెనక్కేనండి.
మరి వెనక చెప్పాలండి.
ఈసారి పొద్దున్న వస్తానండి అబ్బులు గారు.
అలాగే అలాగేనండి, చెప్పండి, ఖచ్చితంగా చెప్పాలి నాకు.
పాపకి 2-3 రోజులు సెలవు ఉంటే కాలేజీకి, ఈ వారం అంతా సెలవే.
ఈ వారం అంతా సెలవండి.
రాజమండ్రి అండి ఒకసారి.
గౌరీపట్నం అండి.
సరే అలాగే.
మీకు దగ్గరే రాజమండ్రి, రండి.
అలాగేనండి.
ఆదిత్య అబ్బాయి.
చెప్పండి, బాగా చెప్పండి.
అరే బాగా చెప్పండి రా.
బాయ్.
నాన్నమ్మ గారు బాయ్.
ఈసారి మార్నింగ్
సరే జాగ్రత్తగా వెళ్ళండి.
ఎలా అయితే హ్యాపీగా ఉన్నాం మిమ్మల్ని చూసి,
పర్లేదు.
మేము హ్యాపీగా ఉన్నాం మిమ్మల్ని చూసి.
హ్యాపీగా వెళ్తాం ఇంటికి.
మీ ఆయన మా అబ్బాయి మా ఇంటికి తీసుకుపోతాం.
బాయ్ తల్లి.
మా వదిన, అన్నయ్య.
అది ఆ అబ్బాయి చనిపోయాడు కాబట్టి మేము అబ్బాయిని అబ్బాయి అనుకున్నాం.
అనండి, ఏమైంది? నాన్నమ్మ గారు బాయ్ అనండి.
బారా ఈసారి పొద్దున్న వస్తామే.
అలాగేనండి.
అలాగే అలాగేనండి.
మార్నింగ్ వస్తాం ఈసారి.
అలాగేనండి.
రూట్ తెలిసింది కదా. బాయ్.
ఇలా ఉందండి రూటు.
అక్కడ అదే డబుల్ స్టేర్ బిల్డింగ్ ఉంది చూడండి, ఆ డబుల్ స్టేర్ బిల్డింగ్ కాడ నుంచి అలాగే వెళ్ళిపోతే తిన్నంగా రోడ్లో ఎక్కేస్తారు.
ఎలాగా? అక్కడ నుంచి.
అలాగే.
సరే జాగ్రత్త అండి, బాయ్ అండి.
సరే, బాయ్.
బాయ్ ఆదిత్య.
జాగ్రత్తగా వెళ్ళండి.
బాయ్ నాన్న.
ఈసారి పూలు తెస్తా నీకే రాజమండ్రి నుంచి.
సరే.
బోల్డు పూలు ఉన్నాయి మాకు.
వెళ్ళొస్తా.
అలాగేనండి. బాయ్ తల్లి.
బాయ్.